ప్రధాన కూడళ్ల వద్ద అక్రమ షెడ్లను తొలగించాలని మున్సిపల్ కమిషనర్కు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు జిల్లా విశ్వ హిందూ పరిషత్ నాయకులు వినతి పత్రాన్ని అందజేశారు. జగిత్యాల పట్టణంలో ప్రధాన కూడళ్ల వద్ద ఎక్కడ పడితే అక్కడ రోడ్లకు అడ్డంగా షెడ్లను నిర్మించి ప్రజలకు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుందని, గతంలో కూడా రోడ్డు ప్రమాదాలు జరిగాయని, దాన్ని దృష్టిలో పెట్టుకుని వెంటనే మున్సిపల్ అధికారులు అక్రమంగా షెడ్లను నిర్మించిన వారిపై చర్యలు తీసుకుని డిమాండ్ చేశారు. లేని యెడల ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ తదితర నాయకులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. అక్రమ చెట్లు వెంటనే, అక్రమ చెట్లు వెంటనే, అక్రమ చెట్లు వెంటనే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ,
భారత్ మాతాకి. అక్రమ చెట్లు వెంటనే, అక్రమ చెట్లు వెంటనే, అక్రమ చెట్లు వెంటనే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
Jagtial మున్సిపల్లా ఏ విధంగా ఉందంటే రోడ్డు మీద ఇష్టానుసారంగా మరి కబ్జా చేసి రోడ్డు మీద షెడ్లు వేసుకొని మరి చిరు వ్యాపారస్తులు చాలా విచ్చలవిడిగా ఉన్నారు. ఈరోజు రైతాంగం మరి కరబూజ అమ్ముకోవడానికి కొత్త బస్టాండ్ ముంగట పెట్టుకొని రైతులు అమ్ముకుందామంటే మరి ఇతర మతస్థులు పోయి అక్కడికి మీరు ఎట్లా అమ్ముకుంటారు ఇక్కడ, ఇది మాది అడ్డా అని చెప్పి వాళ్ళని చేతిపట్టి నూకేయడం, కరబూజలు ఖరాబేయడం జరిగింది. రెండు రోజుల నుంచి వాళ్ళని భయభ్రాంతం చేస్తున్నారు. మరి నిన్న వెంటనే మరి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారి మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, మరి ఈరోజు జగిత్యాల మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు గిట్ట వాళ్లకు మరి వాళ్ళకి గిట్ట ప్రత్యేకంగా ఆన్సర్ నోట్ గిట్ట రాసిచ్చి వారు షెడ్లు వేసుకోమని ఇచ్చిండ్రా? మున్సిపల్ కమిషనర్ గారు సమాధానం చెప్పాలి. మీరు గిట్ట వారం రోజులల్లా ఆ షెడ్లు ఏవైతే అక్రమంగా నిర్మించి ఉన్నారో వారు తీసేయనట్టయితే మేము పెద్ద ఎత్తున మున్సిపల్ ముట్టడి చేస్తాం. అవసరమైతే Jagtial బంద్ కూడా పిలిపివ్వడం జరుగుతుందని చెప్పి డిమాండ్ చేస్తాం.
మరి అన్ని చౌరస్తాలలో అక్రమంగా ఈ పండ్ల వ్యాపారులు షెడ్లు నిర్మించి మరి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తారు. అట్లా ఓల్డ్ బస్ స్టాండ్లో కానీ, అశోక మన పిల్లల హాస్పిటల్ దగ్గర కానీ, కొత్త బస్ స్టాండు, అట్లాగే అవుట్ గేట్ దగ్గర ఈ ట్రాఫిక్ ఇబ్బందులు కలిగిస్తారు. మొన్ననే ఒక హనుమాన్ దీక్షాపరుడు చనిపోవడం జరిగింది. ప్రతి నెల ఒకళ్ళు చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మున్సిపాలిటీ అక్రమంగా నిర్మించినటువంటి షెడ్లను తొలగించి మరి ట్రాఫిక్ను క్రమబద్ధీకరించాలని కోరుకుంటున్నాను.
మాతాకి. ఈ రోజు మరి మన జగిత్యాల పట్టణంలో అక్రమంగా రోడ్ల మీద ఇష్ట ఇష్టారాజ్యంగా మరి మున్సిపల్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిర్రా, మరి ఎవరు ఇచ్చిర్రో తెలియదు కానీ మరి ఇష్టారాజ్యంగా పెట్టి మరి జనానికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి మరి వీటిని వెంటనే తొలగించి మున్సిపల్ సెక్షన్ కమిషనర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి రెండు రోజులల్లా చర్య తీసుకొని వాళ్ళని తొలగించాలని మరి మున్సిపల్ కమిషనర్ కోరడం జరిగింది. ఈ రోజు జనాలను ఇబ్బంది పెట్టకుండా మరి అందరూ ఆలోచించి అవి చూసుకోవాలని కోరుకుంటున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.